యాత్ర సినిమా గత ఎన్నికలకు ముందు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి గురించి తీసిన సినిమా. పాదయాత్రను మాత్రమే హైలైట్ చేస్తూ తీసిన సినిమా. పాదయాత్రతో జనాలకు ఆయన ఎలా కనెక్ట్ అయ్యారు అని చూపించిన సినిమా. పాదయాత్ర నుంచి ఆయన దుర్మరణం వరకు మాత్రమే సాగిన సినిమా. అది ఆనాడు వైసీపీ విజయానికి కాస్తో కోస్తో కలిసొచ్చింది. వైఎస్ సెంటిమెంట్ను జనాల్లోకి వెళ్లేలా చేసింది. ఇప్పుడు తాజాగా Yatra 2 అంటూ మరో సినిమా ఎన్నికలకు ముందు వచ్చింది. జగన్ గారి రాజకీయ జీవితాన్ని Yatra 2 సినిమాగా దర్శకుడు మహి వి రాఘవ తెరకెక్కించారు. యాత్ర సినిమాకు Yatra 2 సినిమాకు చాలా చాలా తేడా ఉంది. రెండు సినిమాలకు అసలు పోలికే లేదు కూడా. ఎందుకు ఈ మాట అంటున్నాను అంటే, యాత్ర సినిమాలో పాదయాత్ర మాత్రమే హైలైట్గా ఉంటుంది. రాజకీయాలు తక్కువగా ఉంటాయి. ఆరోగ్యశ్రీ, ఫీజు రీయింబర్స్మెంటు, ఉచిత కరెంటు, ఇలా వైఎస్ అధికారంలోకి రావడానికి ఉపయోగపడిన పథకాలు ఏవైతే ఉన్నాయో ఆ పథకాలకు ఎలా రూపకల్పన జరిగింది, ఏ ఏ కారణాల వల్ల ఆ పథకాలను వైఎస్ ప్రకటించాల్సి వచ్చింది అన్నది చూపించారు. అది కూడా హార్ట్ టచింగ్ సీన్లతో తీశారు. కొడుకు కాలేజీ ఫీజు కట్టేందుకంటూ ఓ కానిస్టేబుల్ లంచం తీసుకోవడం, కూతురు గుండె జబ్బుకు ఆపరేషన్ చేయించాలంటే మరో కూతురిని పనిమనిషిగా పంపించేందుకు ఓ తల్లి ఆసుపత్రిలోనే తలడిల్లిపోవటం, రైతు బజార్లోనే టమోటాలను అమ్మేందుకు వచ్చిన ఓ రైతు ఆత్మహత్యకు పాల్పడటం, ఇలా హార్ట్ టచింగ్ సీన్లతో సాగిపోతూనే మాట ఇస్తే మడమ తిప్పెను, శత్రువులైనా నా ఇంటి గడప తొక్కితే వారికి అండగా ఉంటానంటూ తీసిన యాత్రా సినిమాకు మంచి ప్రశంసలు అయితే దక్కాయి. అయితే Yatra 2 సినిమా దానికి పూర్తి భిన్నంగా సాగింది. యాత్ర అనే పదం కేవలం పాదయాత్రకు మాత్రమే ఈ సినిమాలో దర్శకుడు వర్తింపజేయలేదు. కడప ఎంపీగా గెలవడం దగ్గర నుంచి సొంతంగా పార్టీని పెట్టడం, జైలుకు వెళ్ళడం, ఆ తర్వాత మళ్ళీ తిరిగి రావడం, ప్రతిపక్షంలో కూర్చోవడం, ఆ తర్వాత పాదయాత్ర చేయటం, ఇలా ఆయన రాజకీయ యాత్రనే Yatra 2 సినిమాగా తీశారు దర్శకుడు. జగన్మోహన్ రెడ్డి చేసిన పాదయాత్రను క్లైమాక్స్లో కాసేపట్లో అనగా వస్తుంది. సో ఇది కేవలం పాదయాత్రను ఉద్దేశించి మాత్రమే తీసిన సినిమా కాదు, జగన్ గారి రాజకీయ ప్రస్థానమే ఈ సినిమా. అయితే మరి ఈ సినిమా ఎలా ఉంది, బాగుందా లేక వ్యక్తిగత భజనే ఈ సినిమాలో ఉందా అన్నది ఇప్పుడు చెప్పుకుందాం. ఈ సినిమా కథ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. జగన్ రాజకీయ జీవితం అందరికీ తెలిసిన కథే. దీంట్లో దాపరికాలు కూడా అవసరం లేదు. ఎట్టా గూగుల్లో కొట్టినా అట్టా కనిపించేస్తుంది. అయితే ఈ సినిమాను సినిమాగా చూసుకుంటే మాత్రం ఇది కేవలం జగన్ బయోపిక్ కాదు, జస్ట్ జీవా హీరోగా నటించిన ఓ సినిమా అనుకుంటే మాత్రం పర్లేదు అనిపించేలా ఉంది. ఫస్ట్ హాఫ్లో కొన్ని సాగతీత సన్నివేశాలు ఉంటాయి. అవసరం లేకుండా పదే పదే సెంటిమెంట్ సీన్లు కనిపిస్తూ ఉంటాయి. అసలు పాయింట్లోకి అంటే సొంత పార్టీని పెట్టాలి అన్న అభిప్రాయం జగన్లో కలగడానికి అవసరమైన సీన్లను అంత ఎఫెక్ట్గా తీయలేదనిపించింది. ఫస్ట్ హాఫ్ అంతా కాంగ్రెస్ వర్సెస్ జగన్ అన్నట్టుగా ఈ సినిమా కథ సాగితే, సెకండ్ హాఫ్ మాత్రం చంద్రబాబు వర్సెస్ జగన్ అన్నట్టుగా సాగుతాయి. ఫస్ట్ హాఫ్ అంతా కాస్త స్లోగా సాగినా అక్కడక్కడ తండ్రి వైఎస్ గురించి వచ్చే సీన్లు మంచిగా పడ్డాయి. నిదానంగా సాగినా సరే పర్లేదు అనే మార్కులే ఫస్ట్ హాఫ్కు పడతాయి. ఇక సెకండ్ హాఫ్లో మాత్రం పూర్తిగా రాజకీయాలే కనిపిస్తాయి. 2014లో అధికారంలోకి రాలేకపోవడం, ఆ తర్వాత 23 మంది ఎమ్మెల్యేలను అధికార పార్టీ లాగేసుకోవడం, అసెంబ్లీ సీన్లు వైఎస్ జగన్ వర్సెస్ చంద్రబాబు అన్నట్టుగా చూపించిన సీన్లు పర్లేదు అనిపిస్తాయి. మొత్తంగా సినిమా కూడా ఓకే అనిపింపజేస్తుంది. మహి వి రాఘవ చేసిన తెలివైన పని ఏంటంటే ఎక్కడా కూడా చంద్రబాబును దారుణమైన నెగిటివ్గా చూపించలేదు. పైగా ఈ సినిమాలో జగన్ చేతే మనం ఎదుర్కోబోతున్నది అల్లాటప్ప వ్యక్తితో కాదు చంద్రబాబుతో, ఆయన్ను అంత తక్కువగా అంచనా వేయొద్దు అంటూ ఓ డైలాగ్ కూడా చెప్పించాడు. అక్కడక్కడ చంద్రబాబుపై రాజకీయ విమర్శలు కూడా చెప్పించారనుకోండి, అది సాధారణమే. సెకండ్ హాఫ్లో వచ్చిన రాజకీయ సన్నివేశాలను ఇంకాస్త బాగా చూపించొచ్చు అని మాత్రం అనిపించింది. సో సినిమాగా చూసుకుంటే మాత్రం Yatra 2 cinema just okay cinema. అక్కడక్కడ బోర్ కొట్టించే సీన్లు ఉన్నా మొత్తానికైతే పాస్ మార్కులను మాత్రం వేయించుకుంటుంది, పర్లేదనిపిస్తుంది. ఇక మరో విషయం ఏంటంటే సినిమాగా ఓకే అనిపించుకున్న ఈ Yatra 2 సినిమా చరిత్రగా ఎలా ఉంది, అసలు నిజాలను తీశారా లేక పూర్తిగా భజన సినిమాగా చేశారా అన్నది కూడా ఇక్కడ చెప్పుకుందాం. ముందుగా ఈ సినిమాలో ఏమేం లేవు అన్నది చెప్పుకుందాం. జగన్ నువ్వు పడగొడితే నేను నిలబెడతా, నీ దగ్గర ఉన్న ఎమ్మెల్యేలతో నువ్వు ప్రభుత్వాన్ని పడగొడతా అంటే నా దగ్గర ఉన్న 18 మంది ఎమ్మెల్యేలతో ప్రభుత్వాన్ని నిలబెడతా. ఈ డైలాగ్ ఎవరు దొక్కుతుందా? ఏపీ రాజకీయాలు పూర్తిగా తెలిసిన వాళ్లకు ఈ మాటలు అన్నది ఎవరో అర్థమవుతుంది. అచ్చం సినిమా డైలాగ్ను పోలి ఉన్న దీన్ని చెప్పింది ఎవరో కాదు, మెగాస్టార్ చిరంజీవి గారే. అవును, ప్రజారాజ్యం పార్టీ అధినేతగా ఆనాడు చిరంజీవి చెప్పిన మాటలు ఇవి. అసలు ఈ Yatra 2 సినిమాలో ప్రజారాజ్యం పార్టీ ప్రస్తావనే లేదు. జగన్ రాజకీయ జీవితంలో కీలకమైన పరిణామం రోసియను సీఎంగా చేయించడం చూపించారు. కానీ ఆ తర్వాత కిరణ్ కుమార్ రెడ్డిని సీఎంగా చేయడాన్ని మాత్రం ఈ సినిమాలో చూపించలేదు. అదే సమయంలో కిరణ్ కుమార్ రెడ్డి గారి సర్కారుపై వైసీపీ అవిశ్వాస తీర్మానం కూడా పెట్టింది. ఆ ప్రస్తావన కూడా దీనిలో లేదు. అంతేకాదు, ఎందుకనో ఏమో కానీ షర్మిల గురించి కూడా ఈ సినిమాలో చూపించలేదు. జగన్ జైల్లో ఉంటే షర్మిల రాజకీయాల్లోకి వచ్చి పాదయాత్రను చేసి వైసీపీ పార్టీని నిలబెట్టారు. 18 నెలల పాటు పార్టీకి అన్నీ తానే నడిపించారు. ఆమె గురించి మాత్రం ఈ సినిమాలో ఏమీ చూపించలేదు. జగన్ అసలు జైలు నుంచి బయటికి ఎలా వచ్చారో కూడా చూపించనే లేదు. 2014లో ఏపీ విభజన తర్వాత పవన్ పార్టీ పెట్టడం, టీడీపీతో పొత్తు పెట్టుకోవడం గురించి కూడా చూపించలేదు. ఆనాడు 2014లో జగన్ ఓడిపోవడానికి పవన్ కళ్యాణ్ కారణం. అసలు పవన్ కళ్యాణ్ ఊసే ఈ సినిమాలో లేదు. అమరావతి అనే పదం కూడా ఈ సినిమాలో వినిపించలేదు. 2019 ఎన్నికలకు ముందు జరిగిన వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య గురించి కూడా ఈ సినిమాలో ఏమీ లేదు. కోడికత్తి సీన్లు కూడా ఏమీ లేవు. ఇలా చాలా వరకు ముఖ్యమైన విషయాలను ఈ సినిమాలో చూపించలేదు. ఫస్ట్ హాఫ్లో అవసరం లేని కొన్ని సీన్లు, సెకండ్ హాఫ్లో జైలు ఎపిసోడ్స్, పదే పదే సోనియా గాంధీ గారి ఎపిసోడ్స్ను తగ్గించి ఈ పొలిటికల్ డ్రామాకు సంబంధించిన సీన్లను జగన్ కోణంలో అయినా చూపించి ఉంటే పర్ఫెక్ట్గా ఉండేది. 2019 ఎన్నికలకు ముందు బాలకృష్ణ గారు ఎన్టీఆర్ బయోపిక్ని తీశారు. అన్నీ గొప్పగా చెప్పుకున్నారు. కానీ ఎన్టీఆర్ సీఎం అయిన తర్వాత లక్ష్మీ పార్వతి ఆయన జీవితంలోకి ఎంట్రీ ఇచ్చిన తర్వాత ఆయన మరణం వరకు జరిగిన సంఘటనను బాలకృష్ణ గారు తీయలేదు. ఈ Yatra 2 సినిమాలో కూడా జగన్కు ఏమేం పనికొస్తాయో అంతవరకు మాత్రమే చూపించారు. సినిమాటిక్ లిబర్టీని తీసుకుని సెంటిమెంట్ల సీన్లను రాసుకున్నారు. కేవలం జగన్ గారు సీఎం అయినంత వరకు మాత్రమే చూపించారు. పోనీ అంతవరకే చూపించాలి అనుకున్న ఆనాడు వారి పక్కన షర్మిల ఉన్నారు. జగన్ను అరెస్ట్ చేసినప్పుడు విజయమ్మ, భారతి, షర్మిల గారు కింద కూర్చుని ఆవేదన వ్యక్తం చేసిన ఫోటోలు కూడా మనకు ఇంకా గుర్తే. సో భారతి గారే ఆయన్ను జైలు నుంచి బయటకు రప్పించడం కోసం అన్నీ చేశారు అని చూపించనక్కర్లేదు. షర్మిల గురించి కూడా చూపించవచ్చు. సో మొత్తానికి చెప్పుకోవాలంటే సినిమాగా అయితే Yatra 2 సినిమా పర్లేదనిపిస్తుంది. చరిత్రగా మాత్రం పర్ఫెక్ట్ సినిమా కాదు అనే చెప్పాల్సి ఉంటుంది. ఇదండి Yatra 2 సినిమా రివ్యూ. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.